హలో అండి, welcome to our channel Akhil home style cooking. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి అటుకుల వడలండి. ఒక కప్పు అటుకులు అయితే తీసుకున్నాను. ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను. వాటర్ పోసి అయితే శుభ్రంగా కడుక్కోవాలి. ఇందులో ఉన్న డస్ట్ అయితే పోతుందండి. అందుకు రెండు మూడు సార్లు అయితే కడుక్కుని నానబెట్టుకోవాలి ఒక అరగంట సేపు. నేనైతే వాటర్ పోసి కడిగేస్తున్నానండి. ఈ అటుకుల్లో డస్ట్ అనేది ఉంటుందండి. కడుగుతూ ఉండగానే మనకే తెలుస్తుంది. చూడండి, కడుగుతుంటే ఎలా వస్తుందో పైకి. రెండు మూడు సార్లు అయితే కడిగేసుకోవాలి. కడిగేసి అయితే నానబెడుతున్నానండి. ఒక అరగంట సేపు అయితే ఉంచుకోవాలి. అరగంట తర్వాత అయితే ఈ విధంగా నానియండి. ఇప్పుడైతే మిక్సీ పట్టుకోవాలి అటుకుల్ని. వాటర్ అయితే పోయకూడదండి. ఈ విధంగా అయితే మిక్సీ పట్టాను. ఒక గిన్నెలో అయితే వేసేసుకుంటున్నాను. అందులో రెండు స్పూన్లు శనగపిండి అయితే వేయాలి. రెండు స్పూన్లు బియ్యం పిండి, తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నానండి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుందాం. వాటర్ అయితే అసలు వేయకూడదండి. ఒక స్పూన్ ఆయిల్ అయితే పోసాను. ఇలా అయితే కలిపేసుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఈ ఆయిల్ కాగే లోపల ఈ పిండి ముద్దను వడల కింద అయితే ఒత్తేసుకోవాలి. గ్యాస్ సిమ్లో అయితే పెట్టుకోవాలండి. ఈ లోపల ఈ పిండి ముద్దను బాల్స్ కింద అయితే చేసుకుని చేతి మీద అయితే పెట్టుకుని, లేకపోతే ఒక కవర్ మీద ఈ విధంగా అయితే చేసుకోవాలి వడల కింద అయితే. ఈ పిండి అంతా ఇలా అయితే ఒత్తేసుకుంటున్నానండి. ఇలా వడల కింద ఒత్తేసుకుని అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే హీటెక్కిందండి, వేసేస్తున్నాను.
స్టవ్ను మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకుని వేయించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత అయితే తిప్పుతున్నానండి మరోవైపుకి. ఈ కలర్లోకి వచ్చేదాకా అయితే వేయించుకోవాలండి. వేగిపోయినాయి. ఇప్పుడైతే ప్లేట్ తీసుకుని తీసేస్తున్నాను. మిగిలినది కూడా వేసేస్తున్నాను. ఈ విధంగా రెండో వై కూడా అయితే అయిపోయినాయండి. ఎంతో ఈజీగా అయిపోయినాయి చూడండి అటుకుల వడలు. Please like and subscribe.